ఈరోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలో బహుజన చైతన్య సభలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి భాగంలో తాడపత్రి నియోజకవర్గంలో మన సీనియర్ నాయకులు నాగభూషణ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అన్ని ప్రజా సంఘాలని, అన్ని కులమత భేదాలు లేకుండా బహుజనులని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీని కడు కలుపుకొని త్వరలోనే రాజ్యాధికార బాటగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండే వర్గాలు, రెండే పార్టీలు పరిపాలిస్తున్న సందర్భంలో ఈ అణగారిన వర్గాలని, ఈ బహుజనులని ఏకం చేసి థర్డ్ ఫ్రంట్గా మూడో ప్రత్యామ్నాయంగా ఎదుగుతున్న సందర్భంలో మనం కూడా ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లా, తర్వాత రాయలసీమ, తర్వాత ముఖ్యంగా తాడపత్రి నియోజకవర్గ ప్రజలకి తెలియజేయడం ఏంటంటే, బహుజనవాదం బలంగా ముందుకు వచ్చేటప్పుడు మనం ఇప్పుడు కలవకపోతే మరి ఎప్పుడు కలవలేం. కాబట్టి ఈ బహుజన రాజ్యాధికారం బాటలు వేస్తున్నటువంటి ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు, ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్ అయితేనేమి, మాల మహానాడు అయితేనేమి, ఇంకా ఇతరాంధ్ర వడ్డేర కులాలు, అన్ని కుల సంఘాలు ఏకమయ్యి రాబోయే స్థానిక ఎలక్షన్లు, రాబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్లకు ఒక కూటమిలా ఏర్పడి పెద్ద ఎత్తున ముందుకు పోవాలని చెప్పేసి ఈ ప్రజా సంఘాలను కూడా మేము వేడుకుంటున్నాం. అందులో భాగంగానే భారతీయ భీమసేన వ్యవస్థాపకులైనటువంటి జై భీమ్ రామాంజనేయులు గారు ఎక్కడ బహుజన సదస్సులు జరిగినా, బహుజన చైతన్య రాజకీయ సభలు జరిగినా అన్ని వేళలా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీకి సపోర్ట్ ఉంటూ జరగబోయే డిసెంబర్లో కార్యక్రమానికి లోతుగా మా కష్టవేళంగా మా కమిటీ అంతా కట్టుబడి బహుజన రాజ్యాధికార బాటకి నిలుస్తామని చెప్పేసి, బాట వేయడానికి మార్గంలో మేము నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ శ్రీరామన్న గారికి, తర్వాత జిల్లా కమిటీ మన ఓబులేష్ అన్న గారికి, నాగభూ నాగభూషణ్ సీనియర్ నాయకులు నాగభూషణ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ బహుజన రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా నడుస్తామని చెప్పేసి జై భీమ్, జై భారత్.
జై.
ఫ్యాక్షన్ ప్రాంతమైనా కూడా ఇక్కడ బలమైన క్యాడర్తో శ్రీరాములన్న గారి ఆశీస్సులతో ఈ పార్టీని బలోపేతం చేసి ఆయన మాట నిలబెట్టగలనని చెప్పి ఈ ఈ పార్టీలో నాకు సీనియారిటీ ఉంది. ఈ పార్టీలో ఈ నియోజకవర్గంలో ఓట్ల శాతం తీసుకురాగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేయగలనని తెలియజేసుకుంటున్నాను.
సమాజ్ పార్టీ.
నాయకుల కార్యకర్తల సమావేశం, బహుజన చైతన్య సమావేశంలో నియోజకవర్గం కమిటీని రాష్ట్ర ఉపాధ్యక్షులు సి శ్రీరాములు గారు మరియు జిల్లా ఇన్ఛార్జి వల్లి గారు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, భారతీయ భీమసేన వ్యవస్థాపకులు రామాంజనేయులు, ఐక్యమాదిగ సమాజ్ వ్యవస్థాపకులుగా వంకరాజుగల వెంకటేష్ గారు అందరి సమక్షంలో భవిష్యత్ రాజ్యాధికారము, బహుజనుల ఐక్యత ఈ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ తరఫున బలంగా రాజ్యాధికారం వైపుగా ఏర్పాటు కావడానికి ఒక నియోజకవర్గం కమిటీని ఏర్పాటు చేయడం అనేది, అందులో ప్రధాన భూమికగా సీనియర్గా సామాజిక ఉద్యమకారునిగా ఉన్న నాగభూషణ్ గారిని ఇన్ఛార్జిగా, ప్రతాప్ గారిని అధ్యక్షులుగా కమిటీని ఒక పదకొండు మందితో ఏర్పాటు చేయడమైనది. ఐక్యమాదిగ సమాజ్గా సామాజిక ఉద్యమాల చైతన్యము, బహుజన చైతన్యంలో భాగస్వాములుగా, ముఖ్యంగా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్న శ్రీరాములు అన్న గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో బలోపేతం చేయడానికి మా వంతుగా అన్ని విధాల ప్రయత్నం చేస్తాం, అండగా ఉంటాం, కలిసి వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ జై భీమ్. భారతీయ భీమసేన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. ఈ రోజు తాడిపత్రి నియోజకవర్గంలో శ్రీరాములు అన్న గారు కమిటీ వేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో యథావిధిగా క్యాడర్ తీసుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా పని చేయాలని కోరుతూ మీ భారతీయ భీమసేన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు.